నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. చంద్రబాబు నాయుడు గారు పోలవరం రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పూర్తవుతుంది అని అంటున్నారు. సో ఇది సాధ్యమా అసాధ్యమా అంటే కరెక్ట్గా ప్లానింగ్ చేసుకుంటే సాధ్యమే. కానీ ఇవి సాధ్యం అవ్వడానికి, ఈ కూటమి ప్రభుత్వానికి సక్సెస్ రేటు పెరగడానికి ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి ప్లానింగ్స్ చాలా ఉన్నాయి. వాటిల్లో ఒకటి, పోలవరంలో ఉన్నటువంటి are and are package ఎవరైతే ఆ భూములు అవి ఇవి ఇచ్చుంటారో వాళ్ళకి కొంతమందికి వచ్చేసి హౌసెస్ ప్లానింగ్స్ ఉన్నాయి, హౌసెస్ కన్స్ట్రక్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమందికి వచ్చేసి ఆ భూములు కోల్పోయినటువంటి వ్యక్తులకి కాంపన్సేషన్ ఇవ్వాల్సి వస్తుంటుంది. సో అవి ఒకప్పుడు ఉన్నటువంటి దానికంటే కూడా ఇప్పుడు ఎక్కువ వాల్యూ పెరిగినట్టుంది. సో దాన్ని బట్టి కూడా ప్రభుత్వం ఇన్ని రోజులు వెనకడుగు వేయడానికి రీజన్ ఏంటంటే, ఒక్కొక్క ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక్కొక్క are and value వస్తుంది. ప్రభుత్వాలు మారే కొంది are and value విలువ కూడా, అమౌంట్ కూడా పెరుగుతూనే ఉంది. సో దీంతో కేంద్ర ప్రభుత్వానికి పంపించేటువంటి నివేదికలు వాళ్ళు ఇస్తానన్నటువంటి అమౌంట్కి ఇక్కడ అవసరమైనటువంటి అమౌంట్కి బేరీజు కాకపోవడంతో తలలు పట్టుకుంటున్న సందర్భం. ఇంకోటి వచ్చేసి ఏదైతే అక్కడ స్పిల్వే కింద కాపర్ డ్యామ్ ఏదైతే డ్యామేజ్ అయ్యిందో దాన్ని కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలి. ఎందుకంటే అది టీడీపీ వాళ్ళు వచ్చేసి వైసీపీ గవర్నమెంట్ నిర్వాహకము, వాళ్ళు చేసిన తప్పే అని వీళ్ళు అంటారు, వాళ్ళు వచ్చేసి టీడీపీ చేసినటువంటి ఘనకార్యం అని వాళ్ళు అంటారు. సో ఏది ఏమైనా ఎవరు ఏం చేసినా కూడా జరిగిపోయిన దాని గురించి వెనక్కి తీసుకురాలేం. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలా, ఎలా చేయాలా, ఏం చేస్తే ఈ సమస్య పరిష్కరిస్తాం, ఈ సమస్య నుంచి గట్టెక్కొచ్చు అన్నది ఆలోచించాలి. ఎందుకంటే దాదాపుగా రాజశేఖర రెడ్డి కాలం నుంచి ఇప్పుడు దాకా అది జరుగుతూనే ఉన్నాయి ఆ ప్రాజెక్టు పనులు. తొందరగానే కంప్లీట్ అయితే ప్రజలు సాగునీటికి తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, రైతాంగానికి కూడా ఎంతో ఊరట ఇచ్చినట్టు ఉంటుంది. సో ఈ పార్షియాలిటీ పొలిటీషియన్స్ సారీ ఈ పార్షియాలిటీ డైవర్షన్స్ అన్నీ పక్కన పెట్టేసి ఆ పోలవరం తొందరగా కంప్లీట్ అయ్యేటట్టు చూడాలి. ఎందుకంటే గతంలో కూడా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కూడా మేము పలానా టైంలో పూర్తి చేస్తాం, పలానా టైంలో పూర్తి చేస్తాం అన్నారు. సో అదైతే కాల. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ కూడా ఒక డెడ్ లైన్ అయితే ఇచ్చేసింది, రెండు వేల ఇరవై ఏడు కల్లా టోటల్ క్లియర్ అని. సో రెండు వేల ఇరవై టోటల్ క్లియర్ అవ్వాలనే ఆశిద్దాం, అయితే మంచిదే. కంప్లీట్ అయితే కనుక మొదలుపెట్టింది ఒకరు, రిబ్బన్ కటింగ్ ఒకరు. సో ఈ ప్రభుత్వానికి క్రెడిట్ ఉంటుంది. ఒకవేళ వీళ్ళు కూడా చేయలేకపోతే కనుక మళ్ళీ యథాతథ తథా ప్రజ. ఇంకా ప్రజలు ఏమనుకుంటారంటే వీళ్ళు చెప్తానే ఉంటారు, వింటానే ఉంటారు పరిస్థితికి వస్తుంది. సో చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.